హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజని. ఈ రోజైతే మనం చూడండి ఏమిటి పొట్లం అనుకుంటున్నారా? అరిటాకులతో కట్టిన పొట్లం చూసేద్దాం. ఆడవాళ్ళకి ఇష్టమయ్యే పొట్లం సాయంకాలానికి అయితే వస్తాయండి ఈ ఫ్లవర్స్ అవుతాయి. వావ్, విరజాజులు చాలా బాగుంటాయండి. స్మెల్ కూడా చాలా బాగున్నాయి. ఇవి దేవుడి ఫోటోలకు కానీ, మనం తలలో పెట్టుకోనాక కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ, డెకరేషన్లకు కానీ ప్రతి ఒక్కటి కూడా యూజ్ అవుతుంది. ఈరోజు మనం ఏ మాల కట్టుకోబోతున్నాము అంటే సాగే మాల, మెలుకు మాల. ఇలా అయితే మనం ఒక్క పేట దారం తీసుకోండి, లేకపోతే మీకు గట్టిగా ఉండాలంటే రెండు పేటలు తీసుకోండి. ఇలా అయితే అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు పెట్టుకోండి. చిన్ని చిట్టి విరజాజులు చాలా బాగుంటాయండి, ఘమఘమలాడుతూ. ఇలా ఒక మెలకైతే తీసేసి రెండో మెలకు రెండు వేళ్ళ మధ్య నుంచి అయితే తీయండి, పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తుంది. వావ్, చూడండి, ఇలా అయితే మనం మొత్తం కట్టేసుకుందాం. చాలా బాగుంటాయండి ఇవి. వెనకటి రోజుల నుంచి వచ్చింది ఈ మాల అయితే. మన వెనకటి అత్తయ్యలు, బామ్మలు అందరూ కట్టే మాల అండి ఇది. సాగే మాల అంటారు. మనకి ఒక వంతు ఉంటే ఇంకొక వంతు అయితే అవుతుంది కట్టిన తర్వాత సాగదీస్తే. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా స్మెల్ వస్తాయి. చిట్టి చిట్టివండి, అసలు చేతిలో పట్టుకోనాకైతే రావు, అంత చిన్నవి ఇవి. చూడండి, చాలా చక్కగా చాలా బాగున్నాయి కదా. వావ్, చూడండి, మెలుకు మాల అయితే ఇలా అయితే కట్టేస్తున్నాను నేను. చక్కగా మీకు చూపిస్తున్నాను. మీరు కూడా నేర్చుకోవాలి, ఇలాగే కట్టుకోవాలి అని కోరుకుంటున్నా. వావ్, సూపర్ అండి. ఇవి మాకైతే ఈ విరజాజి పాదు అయితే లేదండి మాకు, ఈ అంటు కూడా లేదు మనకు. ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అయితే ఇచ్చారు. చూడండి, వాళ్ళు ఎంత కష్టపడి ఎంత చిట్టి చిట్టి విరజాజులు అయితే ఎంత కష్టపడి కోసుంటారు. వావ్, అందుకని నేను వేస్ట్ పోకుండా ఇలా పువ్వులన్నీ కూడా కట్టేస్తున్నాను. వాళ్ళు ఇచ్చినందుకు మనకి కూడా ఉపయోగపడాలి కదా, వేస్ట్ పోకుండా ఇలా అయితే కట్టుకుందాం. దేవుడికి వేసుకోవచ్చు, తలలో పెట్టుకోవచ్చు, చూడండి డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. వావ్, చూడండి, దా మాల అయితే నేను పూర్తి చేసేసాను. చాలా బాగుంది కదా. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు సాగుతుందండి ఇది. సాగే మాల చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్న పిల్లలకి అయితే రాదు కదా, ఈ మాల అయితే చూసి నేర్చుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే, వెనకటి వాళ్ళకైతే వస్తుంది ఈ మాల.
వావ్, చూడండి, ఇప్పుడు రోజుల్లో అమ్మాయిలు అయితే కాలేజీలకి వెళ్తారు, వాళ్ళకైతే రావండి. ఇలా ఇంటి దగ్గర మనం నేర్పిస్తేనే కదా మాలది వచ్చేది. తప్పనిసరిగా మీరు కూడా మీ అమ్మాయిలకి కానీ ఇలా నేర్పించండి, చాలా చక్కగా వస్తాయి. సాగే మాల రెండంతులు అవుతుందండి. దేవుడి ఫోటోలకు అయితే సాగాలి. చూడండి, నేనైతే సాగదీస్తున్నాను. సైజు అయితే చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. వావ్, చిన్నగా ఉండే మాల ఏ సైజ్ అయినా వస్తుంది, డబల్ అవుతుందండి ఈ మాల అయితే. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కంపల్సరిగా వెనకటి రోజుల్లో మాల మీరు కూడా ఈ మాల కడితే కనుక కామెంట్ అయితే పెట్టండి. Bye bye.